Hello friends, welcome to Bhoomithalli properties. ఈ రోజు మనం చూడబోతున్నాం ఒక సూపర్ లొకేషన్ లో ఉన్న ఒక గోల్డెన్ ప్లాట్. ఇది మీ ఫ్యూచర్ డ్రీమ్ కి లేదా పెట్టుబడి పెట్టి ఫ్యూచర్ లో మీకు డబుల్ రిటర్న్స్ రావడానికి మీకు ఇది పర్ఫెక్ట్ చాయిస్. ఈ ప్రాపర్టీ cheeriyal village లో ఒక ప్రశాంతమైన మరియు వేగంగా అభివృద్ధి అవుతున్న పరిసర ప్రాంతంలో మెయిన్ రోడ్ కి ఆనుకొని ఉంది. ఇది గీతాంజలి కాలేజ్ కి చాలానే దగ్గరగా ఉంది. అదే కాకుండా చీర్యాల లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ ఆర్చ్ కూడా దగ్గరలోనే ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇది హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ కి అటాచ్ అయి ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ చుట్టూ కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి. ఇంకా చీర్యాల ఎక్స్ రోడ్ కి కేవలం టూ కిలోమీటర్స్ దూరం మాత్రమే. ఈ ప్లాట్ యొక్క సైజ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్. ఇది east facing plot. లేఅవుట్ కి గ్రామ పంచాయత్ పర్మిషన్ ఉంది. అంటే మీరు చట్టబద్ధంగా హౌస్ కట్టుకోగలరు. ఇది పూర్తి స్థాయి ready to build property. Plot price వచ్చేసి forty six thousand per square yard. అంటే ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కి ఇది సుమారు one point eight four crores. Negotiation కూడా చేసుకోవచ్చు. ఇది ఈ రేంజ్ లో ఉన్న ప్రైమ్ ప్రాపర్టీలకు బాగా రీజనబుల్. ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే చీర్యాల పరిసర ప్రాంతాల్లో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు. ఈ ప్రాపర్టీ మిమ్మల్ని ఇంప్రెస్ చేసిందా? వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. Best place for investment to gain double returns in future. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీ వీడియోల కోసం మన bhoomitalli యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.